హాయ్ వెల్కమ్ టు రియల్ ఎస్టేట్ అభిమానంతో కాబోయే చేవేళ్ల ఎంపీ శ్రీ కాసాని గానేశ్వర్ గారు వేదిక ముందున్నటువంటి అశేషమైనటువంటి ప్రజలందరికీ నా అభివాదాలు ప్లీజ్ దయచేసి ప్లీజ్ ప్లీజ్ రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అంబేద్కర్ గారి పుణ్యమానే రాజ్యాంగంలో వారు ఆర్టికల్ మూడు పొందుపరిచినారు కాబట్టి వారి స్ఫూర్తితోనే మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఆ విషయం మీ అందరికీ తెలుసు పదిహేను సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత అనేక త్యాగాలు లాఠీ దెబ్బలు కేసులు జైళ్ళు వగైరా వగైరాల తర్వాత ఈ డబ్బా తీసేమా మనం తెలంగాణ సాధించుకున్నాం అది తీసేస్తే ఈ సందర్భంగా మనందరి పక్షాన యావన్ తెలంగాణ సమాజం పక్షాన నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన అంబేద్కర్ గారికి హృదయపూర్వకమైన నా నివాళి అర్పిస్తా ఉన్నాను అది మామూలుగా ఉండకూడదని ఈ భారతదేశంలోనే ఎక్కడ లేనంత సమున్నతమైన గౌరవాన్ని అంబేడ్కర్ గారికి ఇవ్వాలని మనం రెండు పనులు చేసినాం ఒక వంద ఇరవై ఐదు ఫీట్ల అంబేడ్కర్ గారి విగ్రహాన్ని హైదరాబాద్లో నెలకొల్పి దేశానికే సమున్నతమైనటువంటి గౌరవం వచ్చే విధంగా ఒక మంచి పని మనం చేసుకున్నాం అంతేకాదు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఐదేళ్లలో ఏ రాష్ట్రంలో ఎవరు కూడా చేయనటువంటి పని మన రాష్ట్ర సెక్రటేరియట్కే డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్ అని కూడా మనం పేరు పెట్టుకున్నాం ఇది మనం ఆ మానేయుని కల్పించినటువంటి నివాళి ఇక్కడ నేను మీ అందరికీ ఒక మాట మనవి చేయదుకున్నా ఇక్కడి నుంచి ఈ చేవేళ్ళ సభ నుంచి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక సందేశాన్ని ఇవ్వదుకున్నా రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి ఎన్నికలు కూడా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి కానీ ప్రజానీకానికి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక ధీమా ఒక ధైర్యం మా ప్రభుత్వం ఉంది మమ్మల్ని ఆదుకుంటుంది ఒక విశ్వాసం అనేది ఉండాలి ఎక్కడనైనా ప్రజలు ప్రభుత్వం నుంచి కోరుకునేది అదే ఒక ఆయన కొద్దిగా ఎక్కువ జరగచ్చు ఒక ఆయన కొద్దిగా తక్కువ జరగచ్చు కానీ యావత్తు రాష్ట్ర ప్రజానీకానికి ఉండాల్సింది ఒక ధీమ ఒక ధైర్యం ఒక ఆత్మవిశ్వాసం మమ్మల్ని అన్ని విధాలా ఆదుకునే మా ప్రభుత్వం ఉంది అనేటువంటి ఒక గౌరవమైనటువంటి భావం ప్రభుత్వం ఎడలో ఉండాలి ఈ మధ్య ఎన్నికల్లో నేను చాలా సభలలో చెప్పినాను ఓటు వేసే ముందే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ఏమాత్రం దెబ్బ తగలిగినా చాలా పెద్ద అయితే నేను చెప్పినాను సరే ప్రజలలో కొంతమందికి కొన్ని రకాల ఆలోచనలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అంతులేని హామీలు ప్రలోభాలు దానికి గురైన కొందరు కింది మీ చేస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నాలుగు నెలలు గడిచి ఇప్పుడు ఐదో నెల జరుగుతా ఉంది ఏ ఒక్క విషయంలో కూడా ఒక పాలసీ కానీ వాళ్ళు చేసినటువంటి ఎన్నికల వాగ్దానాల మీద చిత్తశుద్ధితో కూడుకున్నటువంటి కార్యాచరణ కానీ ఎక్కడ కూడా కనపడతలేదు వసతులు వనరులు ఉన్న వాటిని వాడుకునే నైపుణ్యం కనపడతలేదు లేదు పదేండ్ల కింద మనం మర్చిపోయినటువంటి ఇబ్బందులు మళ్ళీ మన కన్న ముందు కాపాడుతూ ఉన్నాయి మీ అందరూ దయచేసి గమనించాలి పదిహేను సంవత్సరాలు పోరాటం చేసి మీ అందరి దీవెనతోని మద్దతుతో ఆనాడు ఖమ్మం జైల్లో ఉండి అన్నించిన ఆరోగ్యం పాడైతే నిజాం ఆసుపత్రికి తరలించబడి పదమూడవ రోజు దీక్ష చేరుకొని చచ్చిపోయే దిశకు పోయి తలకాయ పెట్టి కూడా పోరాటం చేసి రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం రాష్ట్రం వచ్చిన తదనంతరం రాష్ట్రం వచ్చిన కొత్తలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి కరెంటు కోతలు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు అందరి సాగునీళ్ళు మంచినీళ్ళు చాలా చాలా ఇబ్బందులలో తెలంగాణ రైతాంగం చెట్టుకోవలు గుట్టకోలు ఉన్నటువంటి పరిస్థితి ఉండేది దాన్ని నివారించాలని కోడి రెక్కల కింద తన పిల్లలను కాపాడుకున్నట్టు రైతాంగాన్ని మనం కాపాడుకున్నాం ఒక పాలసీ పెట్టుకున్నాం రైతు కులం లేదు ఎవరికి భూమి ఉంటే వాళ్ళు రైతు అన్ని వర్గాలలో రైతులు ఉంటారు అందుకోసం వాళ్ళని కాపాడాలని గ్రామాలు పట్టుకొమ్మలు కావాలని పట్టుబట్టి ఒక ఐదు పథకాలు పెట్టి ప్రపంచంలోనే ఎక్కలేనటువంటి పథకాలు పెట్టి రైతాంగాన్ని కాపాడుకున్నాం రైతు బంధు దేశంలోనే మొట్టమొదటిసారి ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి రైతు బంధి కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇరవై నాలుగు గంటలు పాటు పోకుండా మోటార్ కాలకుండా ట్రాన్స్ఫార్మర్ కాలకుండా ఉండే విధంగా నాణ్యమైన కరెంట్ సరఫరా చేసుకున్నాం రైతు చనిపోతే ఒక గుంట ఉన్న రైతు చనిపోయినా ఆయనకు ఐదు లక్షల బీమా వారం పది రోజుల్లో వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నాం అదేవిధంగా రైతుల పంట మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేసి నేరుగా వాళ్ళ బ్యాంకులలో రైతు బంధు వచ్చే విధంగా చేసుకున్నాం అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలతోని రైతులలో ఒక ధీమా ఒక ఆత్మవిశ్వాసం కల్పించగలిగినాం అంబేద్కర్ గారు వెనుకబడిన తరగతుల గురించి పోరాటం చేసిన జ్యోతిబా పూలే గారు చూపించిన మార్గంలో గత డెబ్బై ఏళ్లలో లేనటువంటి పదకొండు వందల గురుకుల కళ పాఠశాలలు వాటన్నిటిని జూనియర్ కాలేజీలుగా మార్చుకున్నాం అవన్నీ కూడా మీ కన్న ముందర ఉన్నాయి కులము మతం లేకుండా దళితుల కోసం గిరిజనుల కోసం ముస్లిం వర్గాల కోసం పేద వర్గాల కోసం బలహీన వర్గాల కోసం పదకొండు వందల రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలు ఈ రాష్ట్రంలో పెట్టుకున్నాం దళిత బిడ్డలు బీసీ బిడ్డలు ఓసీ బిడ్డలలో కూడా నిరుపేదలు గిరిజన బిడ్డలు ఎవరు కూడా విదేశాలకు పోయి చదువుకుందామంటే ఇరవై లక్షల రూపాయల ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చుకున్నాం ఈరోజు ఇవన్నీ కూడా మాయమైనాయి గత ఐదు నెలల్లో ఒక్క బిడ్డకు కూడా ఓవర్సీస్ స్కాలర్షిప్ ఈ ప్రభుత్వం ఇవ్వడం లేదు దళిత వాడలు ధనిక వాడలు కావాలని దేశంలోనే ఎక్కడ లేనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు సంవత్సరానికి ఒక లక్ష కుటుంబాలు రెండు లక్షల కుటుంబాలు బాగు చేసుకుంటూ పోవాలని పది లక్షల రూపాయలు ఇచ్చుకుంటూ ఒక కుటుంబానికి దళిత బంధు కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినారు కేసీఆర్ పది లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాడు మా ప్రభుత్వం వస్తే మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని ఆనాడు వారు మాయ మాటలు చెప్పినారు ఒక లక్ష ముప్పై వేల మంది దళితులకు బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే దళిత బంధు శాంక్షన్ చేసినాం ప్రొసీడింగ్స్ ఇచ్చినాం డబ్బులు జిల్లా కలెక్టర్లకు పంపించినాం పన్నెండు లక్షలు ఇస్తామని నమ్మబలికిన ఈ కాంగ్రెస్ ఏం చేసింది ఈరోజు ఒక్కలకు కూడా ఇవ్వడం లేదు పది లక్షలు కూడా ఇవ్వడం లేదు పన్నెండు లక్షలు కాదు కలెక్టర్లకు వచ్చినటువంటి డబ్బులు అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేసి ప్రభుత్వం వల్ల డబ్బులు వాపసు తీసుకున్నది నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా దయచేసి దళిత సమాజంలో ఉండే మేధావులు దళిత యువత మీరు తీవ్రంగా ఆలోచన చేయాలి మౌనంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం కావు పోరాటం చేయకుండా ఇది రాదు నేను ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా ఒక లక్ష ముప్పై వేల మంది దళిత బిడ్డలను నేనే స్వయంగా తోడుకొని వచ్చి సెక్రటేరియట్ పక్కన అంబేడ్కర్ కాడ దీక్ష బట్టి మీ మెడలు వంచి అవన్నీ కూడా వాళ్ళకి ఇప్పిస్తామని మనవి చేస్తా ఉన్నా ఇలా దళిత బిడ్డలకు నేను మనవి చేస్తా ఉన్నా మరో ఎలక్షన్ వచ్చింది పార్లమెంట్ ఎలక్షన్ ఐదు నెలలు గడిచినాయి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి మీ గ్రామాలకు మీ మండలాలకు మీ పట్టణాలకు వచ్చే కాంగ్రెస్ నాయకులను మీరు నిలదీయండి అడగండి ప్రజాస్వామ్యంలో మనకు హక్కున్నది ఏమయ్యా మా దళిత బంధు ఏమైంది మా ప్రొసీడింగ్స్ ఎందుకు రద్దు చేసినారు మీరు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు కదా అవి ఎక్కడ పోయినాయి అని చెప్పి నిలదీయండి అడగండి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇవన్నీ మనం మౌనం పాటిస్తే కాదు సందర్భం వచ్చినప్పుడు స్పందించాలి అడగాలి నోరు తెరవాలి పోరాటం చేయాలి అప్పుడే సాధ్యమవుతుంది దానికోసం రేపు మీ ఎంపీ కాబోయే జ్ఞానేశ్వర్ గారు మొత్తం బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా గురుకులాలు పెడితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వాటిని అద్భుతంగా నడిపిస్తే వందల వేల మంది పిల్లలకు ఐఐటీలో ఐఐఎంలో మెడిసిన్లో ఇంజనీరింగ్ లో సీట్లు వచ్చినాయి వేలాది మంది దళిత గిరిజన బలహీన వర్గాల బిడ్డలు ఓవర్సీస్ స్కాలర్షిప్ తీసుకొని విదేశాలలో విద్య కూడా చేస్తా ఉన్నారు కులము మతము ప్రసక్తి లేకుండా కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం ఈ ప్రభుత్వం ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ఏం హామీ ఇచ్చింది కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు మా ప్రభుత్వం వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని చెప్పినారు యాడికిపోయింది తులం బంగారం నేను మొన్న సిరిసిల్లలో కూడా అడిగినాను తులం బంగారం కొందామంటే మార్కెట్లో దొరుకుతలేదా ఈ ప్రభుత్వానికి ఇది ప్రజలను మోసం చేయడం కాదా దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అదేవిధంగా కులము మతము అనకుండా కుల వృత్తుల మీద ఆధారపడ్డ బిడ్డలు గొల్ల కురుమలకు గొర్రెలను ఇచ్చినాం ముదిరాజుల గంగాపుత్రుల కోసం వందల కోట్ల రూపాయలు పెట్టి చేప పిల్లలు పెంచినాం చేనేత కార్మికులకు పని కల్పించినాం సబ్సిడీలు ఇచ్చినాం గౌడ కులస్తులకు చరిత్రలోనే ఏ ప్రభుత్వం చేయనటువంటి పని చేసి చెట్ల మీద ఉండే రకాన్ని వందకు వంద శాతం రద్దు చేసినాం ఈ విధంగా బలహీన వర్గాలకు బ్రహ్మాండమైన సహాయం చేసినాం బీసీ బంధు పెట్టి బలహీన వర్గాల వాళ్ళను ఆదుకున్నాం వీటన్నిటికీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుందా చిటకోపం పెట్టిందా వాళ్ళ పాలసీ ఏంది దయచేసి మీరు ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని చెప్పి నేను కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు మీరందరూ కూడా గమనించాలి ఒక్క మాట నాకు లేదు పదకొండు సంవత్సరాల క్రితం చాలా దారుణమైన పరిస్థితి ఒకటింబావు సంవత్సరంలో కరెంటును బ్రహ్మాండంగా తయారు చేసి రైతాంగానికి ఇళ్లకు పరిశ్రమలకు ఐటీ రంగానికి అందరికి కూడా ఇరవై నాలుగు గంటల సరఫరా తొమ్మిది సంవత్సరాల పాటిచ్చినాం కేసీఆర్ పక్కకు పోంగనే కరెంట్ ఎందుకు మాయమైంది దీనికి కారణమైంది ఇది ప్రభుత్వ అసమర్థత కాదా వీళ్ళే మనకి ఇప్పుడు జవాబు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా చాలా సింపుల్ కదా వీళ్ళు కొత్తగా ఏం చేసే అవసరం లేదు గత ప్రభుత్వం ఎట్లా నడిపిందో అట్లా నడిపిస్తే సరిపోయే పరిస్థితి దాన్ని కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం ఈరోజు ఉంది అది కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మిషన్ భగీరథ అద్భుతమైన పథకం ఐక్యరాజ్య సమితి కూడా మన్నలను అందించినటువంటి ప్రభుత్వం పదకొండు పన్నెండు రాష్ట్రాల వాళ్ళు మేము కూడా చేసుకుంటామని ఇక్కడికి వచ్చి చూసి అభినందించిపోయిన పథకం ఇలా మంచినీళ్ళకి ఎందుకు కొరత వస్తూ ఉంది ట్యాంకర్లు ఎందుకు వస్తూ ఉన్నాయి మళ్ళా బోర్లు వేసే పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది ఇది ఎవరికి తెలివి తక్కువతనం దయచేసి ఆలోచన చేయాలి కొత్తవి రాకపోయినా ఉన్నవి ఊడగొడతా ఉన్నారు అవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు దయచేసి ఆలోచన చేయాలి కరెంటుకి ఏం రోగం వచ్చింది మంచినీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఇది ఏం లోపము దీనికి మరి ఎట్లా సరి కావాలా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి తెలంగాణ ప్రజల చేతులలో మంచి పద్ధతికి మంచి అభివృద్ధి పోయినటువంటి తెలంగాణ రైతుల చేతులలో ఉన్నటువంటి ప్రభుత్వం పక్కకు జరిగినంత మాత్రాన ఇన్ని బాధలు ప్రజలకు ఎందుకు రావాలి ఇలా ప్రజలకు ఏం కావాలి ప్రజల చేతిలో ఒక అంకుశం కావాలి ఒక హంటర్ కావాలి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇవన్నీ మీకు చేయించేటువంటి ఒక అంకుశం కావాలి ఆ అంకుశంలో ఒక పదునైనటువంటి మునవేలినటువంటి అంకుశం మన చేవెళ్ళ అభ్యర్థి ఖ్యాతాని జ్ఞానేశ్వర్ గారు అనుభవం ఉన్న వ్యక్తి బలహీన వర్గాల వ్యక్తి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి మీ పనులు చేయించానంటే ఈరోజు తెలంగాణలో అన్ని ఎంపీ స్థానాలలో బీఆర్ఎస్ఏ గెలవాల్సిన అవసరం ఉంది లేకపోతే ఏమవుతుంది ఒకటే మాట మీరు ఆలోచన చేయండి ఐదు నెలల కింద అడ్డగోలు మాటలు మేము చెప్పినాం అన్ని పంగనామాలు పెట్టినాం ఏ పాలసీ సరిగా లేదు ఉన్నాయి కూడా ఊడగొడతా ఉన్నాం కరెంటు చక్కగా ఇస్తలేము రైతు బంధు కూడా చక్కగా ఇయ్యలే పంటలు కొంటలేము ఐదు వందల బోనస్ ఇస్తలేము అయినా కూడా మాకే ఓటేసినరు ఇంకా మేము ఏం చేయకున్నాం మమ్మల్ని ఇవ్వలు ఏమనరు అనే అభిప్రాయం వస్తుంది తస్మాత్ జాగ్రత్త నేను యావత్తు తెలంగాణకు చెప్తా ఉన్నా ఇక్కడి నుంచి ఈ ప్రభుత్వం చేసిన మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాలంటే చాలా చిన్న లాజిక్ మీరు ఓటేసే ముందు ఆలోచన చేయండి ఆత్మవిమర్శ చేసుకోండి బలమైన ప్రతిపక్షం ఉంటేనే మీరు ఒక కొరడా జులిపిస్తేనే మీరు ఒక సురుకు పెడితేనే మీ పనులన్నీ అవుతాయి లేకపోతే మేము ఏం చేయకున్నా మోసం చేసినా అబద్ధం వాగ్దానాలు చేసినా మళ్ళీ మమ్మల్ని గెలిపించిందంటారు ఎల్లెంకల వంటరి తప్ప మీకేం చేయరు అందుకోసం దయచేసి మీ ఓటు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ఏ గెలవాలి అంకుశలాగా పనిచేయాలి ప్రజల కార్యక్రమాలు నెరవేరాలి నేను ఒక్కటే మాట మీకు హామీ ఇస్తా ఉన్నా బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ ప్రయోజనాల కోసం ఉద్యమంలో మీ దీవెనతో విజృంభించి పోరాడి తెలంగాణ సాధించినాం మీరు అధికారం ఇస్తే పదేండ్లు అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం అనేక మందిని కాపాడుకున్నాం ఇలావన్నీ నా కళ్ళ ముందే పోతా ఉంటే రైతులు గోచపడతా ఉంటే పంటలు కొనకపోతూ ఉంటే బోనస్ దక్కకపోతూ ఉంటే చూసి చాలా బాధ కలుగుతూ ఉంది నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా నేను బతికున్నన్ని రోజులు తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసం పోరాటం చేస్తే తప్ప నోరు మూసుకొని కూర్చోను అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా వందకు వంద శాతం బీఆర్ఎస్ మీతోనే ఉంటుంది మీ ప్రయోజనాల కోసం ఉంటుంది పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం కాబట్టి అన్ని రకాల ప్రజల యొక్క హక్కులు కాపాడటానికి మీ వెంట ఉంటుంది అని నేను మనవి చేస్తా ఉన్నా ఈ రెండు పార్టీల వ్యవహారం మీరు చూసినారు మొన్నటి దాకా బీఆర్ఎస్ పుణ్యాన్ని గెలిచిన వ్యక్తి రంజిత్ రెడ్డి మీకు తెలుసు ఏం తక్కువ చేసినాం రంజిత్ రెడ్డికి ఎంపీ టికెట్ వేయలేదా గౌరవించలేదా గెలిపించలేదా అని నేనే వచ్చి ప్రార్థిస్తే మీరే ఓటేయలేదా ఇలా ఎందుకు పార్టీ మారిండు రంజిత్ రెడ్డి దేనికోసం మారిండు ఆయన మన తిరుగుడు పువ్వా అధికారం ఎటువంటి ఆడు తిరుగుతాడా దయచేసి ఆలోచన చేయాలి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఎవరికి తెలిసిన వాళ్ళు కాదు బీజేపీ తరఫున నిలబడ్డాయన కానీ ఇలా కాంగ్రెస్కి వెళ్ళి వచ్చిందైనా కానీ ఏ కారణం మీద పోయిండు రంజిత్ రెడ్డి ఎందుకు పోయిండు ఎందుకు పోయిండండి అధికారం కోసమా పదవుల కోసమా పైరవీల కోసమా దయచేసి దానికి మీరే సమాధానం చెప్పాలి ఈ విధంగా ఉన్న వాళ్లకు దీటైనటువంటి దెబ్బ మీరు కొట్టాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ చెప్పింది అన్ని పంటలు కొంటాం ప్రతి పంటకు బోనస్ ఇస్తాం జొన్నలు కొంటాం కందులు కొంటాం వడ్లు కొంటాం మక్కలు కొంటాం అని చెప్పినారు వానకాలం పంటలకు కానీ ఇయ్యలే ఇలా యాసంగి కూడా కొనుగోలు స్టార్ట్ అయినాయి ఇస్తారా ఇయ్యరా ఇయ్యకపోతే ఊకుందామా యుద్ధం చేద్దామా యుద్ధం రెండు రకాలుగా చేయాలి పంట కొనుగోలు అక్కడ చేయాలి అక్కడ కడ స్పందన రాకపోతే ఐదు వందల రూపాయలు కట్టియకపోతే ఓట్ల డబ్బాలు గుద్దుడు గుద్దితే డిపాజిట్ రాకుండా ఊడగొట్టాలి బిడ్డాను ఇస్తాను మోసం చేస్తే ఊకోము నీకు తగిన గుణపాఠం చెప్తాం అన్నటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఎన్ని వాగ్దానాలు చేసినండి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసినారు ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తామన్నారు స్కూటీలు ఎక్కడ పోయే స్కూటీలు దాని ప్రతిపాదన ఉందా స్కూటీలు లేవు కానీ రాష్ట్రంలో లూటీలు మాత్రం జోరుగా చేస్తా ఉన్నారు భయంకరమైన లూటీ మొదలుపెట్టినారు హైదరాబాద్తో సహా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో మేడ్చల్ జిల్లాలో మల్కాజిగిరి జిల్లాలో యావత్ తెలంగాణ వ్యాప్తంగా భూముల ధరలు ఎట్లా ఉండే ఇలా భూముల ధరలు ఎక్కడికి పోయినాయి రియల్ ఎస్టేట్ ఎందుకు ఆగిపోయింది నేను లెవెల్ జోకర్ లెవెల్ ఎందుకు బిల్డింగ్ల పర్మిషన్లు ఇస్తలేరు లక్షల మంది పిల్లలు బతికినటువంటి రియల్ ఎస్టేట్ ఇలా ఎందుకు నాశనమైంది ఇట్టే చూసుకుంటా కురుతుందామా లేదు మేము ఉన్నామని చెప్పి నిరూపించుకోవడానికి ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్దామా దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి మేము మనవి చేస్తా ఉన్నా బీజేపీ పార్టీ పదేళ్ల నుంచి అధికారం ఉంది దయచేసి మా ఆడబిడ్డలకు మా యువకులకు చేవల నియోజకవర్గంలో ఉన్న మేధావులకు నేను దండం పెట్టి చెప్తా ఉన్నా భావోద్వేగాలు పెంచడం తప్ప ఒక మత పిచ్చి లేపడం తప్ప ఏమన్నా ఒక మంచి పని జరిగిందా బీజేపీ హయాంలో ఏ వర్గానికన్నా ఏ పేదలకన్నా పెట్రోల్ ధర అయింది డీజిల్ ధర అయింది ఇలా ఏం జరుగుతూ ఉంది దేశంలో మా పార్టీలో జైన్ కాతావా లేకపోతే జైలుకు పోతావా అయితే మోడీ తప్పితే ఈడీ ఇదేనా బీజేపీ ఇదేనా రాజకీయం ఇదేనా దేశాన్ని ముందుకు తీసుకుపోయే పద్ధతి ఇదేనా ప్రజాస్వామ్యాన్ని ఎక్కడికక్కడ పాతరేసే పద్ధతి దయచేసి ఆలోచన చేయాలి గుడ్డిగా అలవోకగా ఓటేయద్దు గుడ్డిగా ఓటేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి బీజేపీ చరిత్ర మీరు చూడలేదా ఒక్క మాట దయచేసి బాగా ఆలోచన చేయాలి నేను మీ అందరినీ చేతులెత్తి దండం పెడతా ఉన్నా ఈ బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లలో దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసింది నేను వంద ఉత్తరాలు రాసిన ఒక్క కాలేజీ కూడా మనకి ఇయ్యలే ఒక్క కాలేజీ ఇయ్యనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు ఇయ్యాలి కేంద్రంలో ఉన్న చట్టం ప్రకారం దేశంలో ఎన్ని జిల్లాలుంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల పెట్టాలి మన దగ్గర మనం పది నుంచి ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం అంటే ఇరవై మూడు కొత్త నవోదయ పాఠశాలలు రావాలి అవి వస్తే బీసీ పిల్లలకు ఎస్సీ పిల్లలకు దళితులకు అందరికీ కూడా దానిలో అవకాశాలు దొరుకుతాయి వంద వంద యాభై ఉత్తరాలు రాసిన నేను యాభై సార్లు స్వయంగా అడిగిన మోడీని కానీ ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలే చట్టాన్ని ఉల్లంఘించి ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వని ఒక్క నవోదయ పాఠశాల ఇవ్వని ఈ బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి దేనికోసం ఓటేయాలి మీ అందరు టీవీలలో చూసినారు నేను అసెంబ్లీలో చెప్పిన ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇదే మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నీ రాష్ట్రానికి వచ్చే నిధులు బంద్ చేస్తా సంవత్సరానికి ఐదు వేల కోట్లు గుంతుకుంటా నువ్వు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టాలన్నాడు నేను చెప్పిన నా ప్రాణం పోయినా సరే నువ్వు ఏం చేసినా సరే నేను పెట్టా అని చెప్పిన నేను మీటర్లు పెట్టలే మీరు వినాలి మంచిగా ఆనాడు సంవత్సరానికి ఐదు వేల కోట్లు కోసిండు మోడీ ముప్పై వేల కోట్ల నష్టం వచ్చింది రాష్ట్రానికి కానీ నా రైతాంగాన్ని కాపాడుకోవాలని వాళ్ళ బాధలు నాకు తెలుసు కాబట్టి కరెంటు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ మీద భారం పడద్దని నేను ఆనాడు మీటర్లు పెట్టలే ఇక్కడ బీజేపీ ఎంపీకి ఓటేస్తే ఏమవుతుంది మేము మీటర్లు పెట్టమని చెప్పంగా కూడా మాకే ఓటేసినరు మాకే గుద్దినారు పెట్టు రాగే మీటర్లు అంటారు మీటర్లు రావన్నా వినబడతలేదు మీటర్లు రావన్నా మీటర్లు రావద్దు అంటే బీజేపీని గుద్దుడు గుద్దాలే ఓటు కాదు నేలకేసి గుద్దాలే అప్పుడే మనకు సరైనటువంటి తెలివితేటలు ఉన్నట్టు అప్పుడే మనకు రాజకీయ పరిజ్ఞానం ఉన్నట్టు కాబట్టి నేను చేవేల మేధావులకు విద్యావంతులకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా దయచేసి ఆలోచన చేయండి తెలంగాణలో వ్యవసాయం రైతులు బాగా చేస్తే వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలో కూడా వడ్లు బాగా పండినాయి కాంటాలు పెట్టి కొన్నాం ఎక్కడికక్కడ మీ బ్యాంకులలో డబ్బు వేసినాం మధ్య దళారు లేకుండా మీకు మద్దతు ధర ఇప్పించినాం ధాన్యం ఎక్కువ పండింది కొనుమంటే మొత్తం ఉన్న టీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం మీరందరూ టీవీలలో చూసినారు మేము పోతే ఆ కేంద్ర మంత్రి బీజేపీ మంత్రి ఏమంటాడు యాసంగి వాటి నూకలు అయితే పారాబాయిల్ రైస్ కార్డర్ ఇయమంటే మీ ప్రజలకు నూకలు తినుడు అలవాటు చేయింది మీరు నూకలు తినుడు ఉంటాడు తెలంగాణ ప్రజలు నూకలు తినట మనం నూకలు తినమని చెప్పిన బీజేపీకి నూకలు బుక్కుపిద్దామా ఓట్లేద్దామా దయచేసి నిర్ణయించాల్సింది మీరు మేధావులు మన ఏడు మండలాలు తీసుకొని ఆంధ్ర అప్పగిచ్చింది బీజేపీ మన సీలేయర్ ప్రాజెక్టు సంవత్సరానికి మూడు వందల మెగావాట్ల కరెంట్ వచ్చే ప్రాజెక్టును బలవంతంగా గుంజి ఆంధ్రా అప్పగించింది బీజేపీ మన ఐటీఐఆర్ విపరీతంగా ఐటీ పరిశ్రమ పెరిగేటువంటి పరిశ్రమకు ఉన్నటువంటి ను క్యాన్సిల్ చేసింది బీజేపీ కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టలే బీజేపీ బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమంటే పెట్టలే బీజేపీ ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే ఒక నవోదయ కాలేజీ ఇయ్యలే ఏ వర్గానికి ఒక న్యాయం జరగలే బీజేపీ ప్రభుత్వంలో దయచేసి ఆలోచన చేయండి ఒక మత్తులో పడి ఒక మతంలో పడి పిచ్చిల పడి ఓట్లేస్తే మనం కూడా పిచ్చిలేసిపోతాం తప్ప మన అవసరాలు తీరై ఉద్యోగాలు రావు ఇలా భారతదేశంలో ముప్పై లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ముప్పై లక్షలు ఒకటి కాదు రెండు కాదు ఈ మొండి బీజేపీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు గుడ్డికాను మూసినా ఒకటే తెరిచినా ఒకటే బీజేపీకి ఓటు వేసినా ఒకటే ఓటు వేయకున్నా ఒకటే దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా మనం వికారాబాద్ జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఎన్ని పరిశ్రమలు తెచ్చుకున్నాం చేవేలను పెద్ద పారిశ్రామిక కేంద్రంగా చేసే ప్రయత్నాలు చేసుకున్నాం షాబాద్లో వెల్స్పన్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం ఇంటర్నేషనల్ కైటెక్స్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం చందన్వెల్లిలో అమెజాన్ కటేరా కుందానా ఈస్టర్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్నాం సీతారాంపూర్లో ఎలక్ట్రానిక్ వెహికల్ తయారు చేసే కంపెనీ తెచ్చుకున్నాం శ్రీ మీద రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఇదే నియోజకవర్గంలో పెట్టుకున్నాం ఫైనల్గా వికారాబాద్ చేవెల్ల తాండూరు పరిగి నియోజకవర్గాల కోసం నీళ్లు తేవడానికి పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టుకున్నాం ఉద్దండాపూర్ రిజర్వాయర్ మన కోసమే నిర్మించుకున్నాం మన చేవెళ్ల కోసం రంగారెడ్డి కోసం అది రాబోతా ఉన్నది ఈ ప్రభుత్వం పాలసీ ఏంది దాని మీద కూడా వీళ్ళు కుయ్యలేదు కుట్టుకు లేదు కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది గత అనేక సంవత్సరాలుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని దారబోసి తన ఆస్తిని దారబోసి ఆర్గనైజ్ చేసి బలహీన వర్గాలకు బిడ్డగా ఉన్నటువంటి మన జ్ఞానేశ్వర్ గారు మీ అందరికీ సుపరిచితులు ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినారు మీ అందరికీ సేవలు కూడా అంద అందించినారు మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఇంతకుముందే కొందరు పెద్దలు చెప్పినారు జ్ఞానేశ్వర్ గారు కూడా చెప్పినారు నిన్న ఒక పెద్ద మనిషి మాట్లాడినాడు మీకు బీసీలకు దమ్ముంటే బీసీలకు పౌరుషం ఉంటే కానేశ్వర్ కాసాని జ్ఞానేశ్వర్ని గెలిచించి చూపియండి అన్నాడు ఇక్కడున్న బలహీన వర్గాల మేధావులకు విద్యార్థులకు ఉద్యోగులకు నేను మనవి చేస్తా ఉన్నా ఇవాళ అవకాశం ఉంది రానికాడ అవకాశం రాలేదు లేనికాడ లేదు ఉన్న కాడ ఒక బీసీ అభ్యర్థి ఉన్నాడు కాబట్టి సమర్థుడు సీనియర్ నాయకుడు ఉన్నాడు కాబట్టి ప్రజాసేవ చేసే గుణమున్న వ్యక్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కాశాని జ్ఞానేశ్వర్ గారి గెలుపు బీసీల అభివృద్ధికి మలుపు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇలా బీసీల శక్తి ఏందో బీసీల రాజకీయ చైతన్యం ఏందో కాశాన్ని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించడంతో మీరు రుజువు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆ విధంగా ఏ రకంగా చూసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మీకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయించాలన్నా బలహీన వర్గాలకు బడుగులకు అందరికీ న్యాయం జరగాలన్నా తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోయే పద్ధతులకు దారులు పడాలన్నా ఖచ్చితంగా ఇలా బిఆర్ఎస్ పార్టీ గెలవాల్సిందే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా ధాన్యం వచ్చింది రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు పడతా ఉన్నాయి మీరు తడిచిన ధాన్యం కూడా ఒక గింజ లేకుండా కొనాలి రైతులకు న్యాయం చేయాలి బిఆర్ఎస్ పార్టీ ప్రజల యొక్క మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చేదాకా ఖచ్చితంగా మీ వెంటబడి వేటాడితే తప్ప మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఉండదని మనవి చేస్తూ ఇలా ఈ సభకు నేను వస్తా ఉంటే ఒక మూడు నాలుగు వందల బస్సులు దాటుకుంటూ వచ్చిన కార్తీక్ రెడ్డి గారు నేను కారులో కూర్చొండి వస్తా ఉంటే ఇంకా నాలుగైదు వందల బస్సుల మంది ఇక్కడికి చేరనే లేదు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి మీరు తరలి వచ్చినారంటే కాసాని జ్ఞానేశ్వర్ గారి గెలుపు ఖాయమైందని చెప్పి నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కారు గుర్తుకే ఓటేయాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే Jai Telangana Jai